హాయ్ ఫ్రెండ్స్, మనం రవ్వ కట్లీ, కాజు కట్లీ చూస్తూనే ఉంటాం. కానీ ఈరోజు నువ్వులతోని ఈరోజు కట్లీ చేస్తానా, నువ్వుల కట్లీ అన్నట్టు. ఎంత హెల్దీ అంటే నిజంగా ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా అంత మంచిగా తినచ్చు. ఎందుకంటే అంత స్మూత్గా ఉంటుంది. అయితే రెసిపీలో పోవడానికి ముందు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఫస్ట్ అయితే రెసిపీలోకి పోదాం. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టేసుకున్నా. పెట్టుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అది కొద్దిగా వేడైందో లేదో గప్పుడు మనమైతే ఒక కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా దూరగా వేయించుకోవాలి. అంటే మంచి వాసన వస్తుంది అన్నట్టు. నువ్వులు వేయించుతా అంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తూ ఉంటుంది. అప్పటి వరకు మనమైతే నెయ్యిలా మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా నెయ్యిలో వేయించుకోవడం వల్ల నువ్వులు అనేవి చిటపటలాడకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. డైరెక్ట్ మనం నువ్వులు వేసుకోవడం వల్ల నువ్వులు అనేవి చిల్లి మొత్తం ఇల్లంతా పడతాయి కదా, అందుకని చెప్పి ఇట్లా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిలా మంచిగా నువ్వులు మంచిగా దూరగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇక్కడైతే మంచిగా మిక్సీ జార్లో తీసుకున్న అందులోనే ఒక కప్పు మనము ఖర్జూరాల గింజలు తీసిన ఖర్జూరాలు వేసుకుందాం. అయితే ఖర్జూరాలు గింజలు తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనము బెల్లం కూడా యూజ్ చేయకుండా ఓన్లీ ఖర్జూరాలతో చేస్తాం కాబట్టి హెల్త్కు మంచిదన్నట్టు. ఎందుకంటే చలికాలంలో ఖర్జూరాలు, నువ్వులు ఇలాంటివి హీట్ ఉన్న పదార్థాలు అయితే తినాలి. అయితే ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి నువ్వులును ఖర్జూరాలు. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక పేపరు కానీ బటర్ పేపర్ కానీ లేకపోతే ఒక చిన్న ప్లేటుకు ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసేసుకొని ఈ విధంగా ఫ్లాట్గా మనము చే రోల్ చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా మనకు రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తాను. మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ మీకు ఏ ఇష్టమో అవి అయితే మీరు డ్రై ఫ్రూట్స్ దీని మీద పెట్టేసుకొని ఒకసారి అట్లా లైట్గా ప్రెస్ చేస్తే మనకైతే స్ప్రెడ్ అయిపోతాయి అన్నట్టు. ఇక్కడ నేను కాజును, బాదం, పిస్తా కలర్ఫుల్గా ఉండడం కోసం ఆరోగ్యానికి మంచిది కదా, కాజు, పిస్తా, బాదం ఇవన్నీ కూడా ఇవన్నీ వేసుకొని ఒక్కసారి లైట్గా ప్రెస్ చేయాలి. ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయడం వల్ల మంచిగా లోపల దాకా ప్రెస్ అయిపోయి మనకు తింటా అంటే ఆ నువ్వులు, దాంతోపాటు ఖర్జూరాలు, దాంతోపాటు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పంటికి తగులుతూ టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి మీరు ట్రై చేస్తేనే అర్థమవుతుంది. రవ్వ కట్లి, కాజు కట్లి తినే ఉంటారు కదా, ఒక్కసారి ఈ నువ్వులతోని ఖర్జూరాలు వేసిన కట్లి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. తింటా అంటే తినబుద్ధి అవుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్ హెల్త్ అన్నట్టు. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తేనే అర్థమవుతుంది. ఈ విధంగా మంచిగా కడిగేసుకొని మనమైతే మనకు నచ్చిన షేప్లో కడిగేసుకుందాం. ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు నచ్చిన షేప్లో కడిగేసుకొని మనం స్టోర్ చేసుకొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఏమి పాడవదు, ఎందుకంటే ఇలా మనం నీళ్ళ డ్రాప్ అనేది ఒక్కటి కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ రెండు టేబుల్ స్పూన్ల నెయ్యితోనే మనకు ఇన్స్టెంట్ నువ్వుల బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కట్ చేసి మీకు చూపిస్తా. పీసెస్ మాత్రం మనకు నచ్చిన పీసెస్లో కట్ చేసుకోవచ్చు, డబ్బాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మార్నింగ్ లేవగానే బ్రష్ చేసిన తర్వాత ఒక్క బర్ఫీ తింటే సరిపోతుంది. మనకు మార్నింగ్ కావాల్సిన అన్నీ కూడా వైటమిన్స్, న్యూట్రిషన్స్ అన్నీ కూడా మనకి ఈ ఒక్క బర్ఫీతోనే మనకు అందుతాయి అన్నట్టు. ఈ విధంగా రెడీ అయిపోయింది నువ్వుల ఖర్జూరం బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. అయితే మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, ఒక హైప్ ఇస్తారని అనుకుంటాను. అంతేకాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేసి కామెంట్ చేస్తారని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక ఉంటా మరి, నమస్తే, సెలవు.